Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు డిసెంబర్ 2వ తేదీన అనగా మనకు సోమవారం అనగా మనకు రేపటి నుండి అయితే ఇంటింటికి సర్వే అయితే చేపట్టబోతున్నారు. అయితే ఈ సర్వే ఎందుకు చేపట్టబోతున్నారు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఈ సర్వేకి అధికారులు మీ ఇళ్లకు వస్తే తప్పనిసరిగా ఈ ప్రూఫ్స్ అన్నీ మీరు చూపించాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఈ ప్రూఫ్స్ చూపించకపోతే కనుక మీ పెన్షన్ అనేది హోల్డ్లో అయితే పెడతారండి. అయితే మీకు జనవరి నెల పెన్షన్కు ఈ పేపర్లు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అంటే మీ యొక్క పెన్షన్ హోల్డ్లో పెడితే కనుక జనవరికి పెన్షన్ అనేది రాదు. సో ఒకవేళ కావాలంటే మళ్ళీ మీరు పేపర్స్ అనేది తీసుకొని సచివాలయాల చుట్టూ తిరగాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకి ఈ సర్వే ఎందుకు చేస్తున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అలాగే మనకు పెన్షన్లు అనేవి కొన్ని కారణాల చేత రద్దు చేస్తున్నారు కాబట్టి సేఫ్టీగా మీ యొక్క పెన్షన్ ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేశారనుకోండి, మీ దగ్గర ఒక pension ID card number ID card ఉంది కదా, సో ఐడి కార్డులో మనకు పెన్షన్ ఐడి నెంబర్ అని చెప్పేసి ఒక నంబర్ ఉంటుంది. సో దాన్ని మీరు ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే కనుక మీ యొక్క పెన్షన్ క్యాన్సిల్ అయిందా, ఇప్పుడు రన్నింగ్లో ఉందా, యాక్టివేషన్లో ఉందా అనేది చూపిస్తుంది. యాక్టివేషన్ చూపిస్తే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇన్యాక్టివేషన్ చూపిస్తే కనుక మీరు కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం మనకు సర్వే అయితే చేపట్టబోతున్నారండి. అయితే ఈ సర్వే ముందుగా మనకి ఏంటంటే ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారిపైన ఈ సర్వే అయితే ఉండబోతుంది. అయితే ఈ సర్వే ఎందుకు చేస్తున్నారు ఏంటని చూసుకున్నట్లయితే మనకు గత ప్రభుత్వంలో చాలామంది ఫ్రాడ్ చేసి పెన్షన్లు పొందారని, అయితే అర్హత లేనప్పటికీ వాళ్ళు అర్హత తీసుకొని అనగా డబ్బు అంటే లంచం అనేది ఇచ్చి వాలంటీర్ల ద్వారా వాళ్ళు పెన్షన్ అయితే పొందారని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో దీని కారణంగా ఎవరెవరైతే అనర్హులు ఉన్నారో వారందరినీ ఏరివేయడానికి ఈ సర్వే అనేది చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఈ సర్వేలో ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారి ఇళ్లకు అధికారులు అయితే వస్తారు. అధికారులు వచ్చిన తర్వాత మీ ఇళ్లకు అధికారులు వస్తే కనుక మీ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డ్ కానివ్వచ్చు, రేషన్ కార్డు కానివ్వచ్చు, పెన్షన్ ఐడి కార్డ్ కానివ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హ్యాండిక్యాప్డ్ ఉంటే అంటే మనకు వికలాంగత్వం ద్వారా మీరు ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో అలాంటి వాళ్ళు ఉంటే కనుక మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది చెక్ చేస్తారు. సదరం సర్టిఫికేట్లో మీకు వికలాంగత్వం ఎంత పర్సెంట్ ఉంది ఏంటనేది చెప్పి చెక్ చేస్తారు. ఒకవేళ కొంతమంది ఏంటంటే కొంచెం గూని ఉన్నా కానీ సో అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కొంచెం ఉన్నా కానీ వాళ్ళు పెన్షన్లు తీసుకుంటున్నారు. అంటే ప్రభుత్వం ఏదైతే మనకు పర్సంటేజ్ అంటే ఒక వికలాంగుడికి ఉండవలసినటువంటి పర్సంటేజ్ ఉంటే కనుక అలాంటి వాళ్ళకు పెన్షన్ ఉంటుంది. ఒకవేళ వారికి ప్రభుత్వం ఏదైతే కేటగిరీ ఇచ్చారో ఆ కేటగిరీకి మించి తక్కువ ఉంటే కనుక అలాంటి వాళ్ళకు పెన్షన్ అయితే మనకు రద్దు చేస్తారు. అలాగే కొంతమంది ఏంటంటే ఈ లంచాలు ఇచ్చి సో వికలాంగులు లేకపోయినా కానీ అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ లంచాల ద్వారా మేము వికలాంగులు అని చెప్పేసి ఫేక్ సర్టిఫికేట్స్ తీసుకొని వచ్చి పెన్షన్లకు అప్లై చేసుకొని గత ప్రభుత్వంలో తీసుకొని పెన్షన్లు పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించారు. ఇలాంటి వాళ్ళందరినీ ఏరివేయడానికి ఈ సర్వే అనేది చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా అయితే అధికారులు అయితే భావిస్తున్నారు. సో దీని ద్వారా ఏంటంటే ప్రతి ఒక్కరి ఇళ్లకు అధికారులు వస్తే కనుక తప్పనిసరిగా మీ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ చూపించండి. సో ఆ ప్రూఫ్స్లో ఏంటంటే మీరు జెన్యునా ఫేకా అనేది వాళ్ళకు తెలుసుకుంటారు. ఒకవేళ ఫేక్ ఉంటే కనుక తప్పనిసరిగా మీకు పెన్షన్ రద్దు చేస్తారు. ఒకవేళ అన్ఫార్చునేట్లీగా మీ యొక్క పెన్షన్ హోల్డ్లో పెడితే అలాంటి అప్పుడు మీరు తప్పనిసరిగా జనవరి నెలకు సంబంధించి మీరు ఏవైతే ఈ పేపర్లు ఉన్నాయో పేపర్లు ఇచ్చి మళ్ళీ మీరు పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.